Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎలా పూజిస్తే మనకి ధనప్రాప్తి కలుగుతుంది అనే విషయాన్ని అయితే క్లియర్గా చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఇక ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. భారతదేశంలో హిందువులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారండి. ఈ విధంగానే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారండి. లక్ష్మీదేవిని శుక్రవారం రోజు పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు ఉండటం ఉండటంతో పాటు డబ్బుకు కూడా లోటైతే ఉండదండి. ఆమె అనుగ్రహం లభిస్తే లభిస్తే చాలు, అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవ్వడమే కాకుండా ఇంట్లో డబ్బుకైతే లోటు ఉండదండి. ఆర్థిక సమస్యలు కూడా ఉండవండి. ఇక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు కొన్ని రకాల చిట్కాలను పాటించడం వల్ల ఆ సమస్యల నుంచి గట్టెక్కుతారండి. పరముఖ్యంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుందండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టమండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానం చేసి అమ్మవారిని పూజించాలండి. లక్ష్మీదేవి విగ్రహం లేదా పటం ముందు శ్రీ సూక్తం చదవాలండి. పూజ చేస్తున్నప్పుడు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామర పువ్వును సమర్పించాలండి. ప్రతి ఒక్క శుక్రవారం రోజు గులాబీ లేదా తెలుపు రంగు దుస్తులైతే మనం ధరించాలండి. అదేవిధంగా శుక్రవారం రోజు ముగ్గురు పెళ్లి కాని అమ్మాయిలను ఇంటికి పిలిచి వారికి పాయసం ఇచ్చి వారికి ఆకు వక్క వాయనం ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకి తప్పకుండా లభిస్తుందండి. మీరు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంటే శుక్రవారం రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేయాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయండి. ఈ విధంగా పదకొండు శుక్రవారాలు చేయాలండి. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం కోసం శుక్రవారం ఏదైనా నైవేద్యాన్ని సమర్పించాలండి. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పాలు లేదా పాలతో తయారు చేసిన తెల్లని స్వీట్లు నైవేద్యంగా సమర్పించాలండి. ఇలా చేస్తే అమ్మవారి దీవెనలు తప్పకుండా మనపై అయితే ఉంటాయండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు శుక్రవారం రోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు తీపి పెరుగు తినడం వల్ల పనిలో ఉండే అడ్డంకులు తొలగిపోతాయండి. శుక్రవారం రాత్రి పూట లక్ష్మీ అష్ అష్టలక్ష్మి పూజ చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయండి. రాత్రిపూట అష్టలక్ష్మీల ముందు అగరబత్తులు వెలిగించి ఎర్ర గులాబీలను సమర్పించుకోవాలండి. ఈ వీడియోలో నేను ఈ విధంగా చెప్పిన విధంగా లక్ష్మీదేవికి శుక్రవారం రోజు పూజ చేసినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీకు ధనప్రాప్తి అయితే కలుగుతుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి.